అయితే బ్రదర్, మరి ఇప్పుడు మీకు సువార్త పత్రికలకే ఖర్చు అవుతుంది, అలాగే మీరు ఏదైనా ఊరు వెళ్ళి ఏదైనా పట్టణం వెళ్ళి ప్రకటించాలన్నా ఖర్చు అవుతుంది.
అవుతుంది.
వీటన్నిటికి మీకు ఎలాగ సమకూర్చబడుతున్నాయి ఆర్థికంగా?
ఆర్థికంగా నాకు ఇబ్బంది, పింఛన్ వస్తుంది. ఇంకా నాకు పాస్ ఉంది, పాస్ తీసుకున్నా కానీ ఇంకా ఇంట్లో పోయి బస్ స్టాండ్కి పోయి చూసుకొని వెళ్ళిపోతూ ఉంటాను.
ఆ పాస్ మీద వెళ్ళిపోతుంటారు.
ఇంకా ఎక్కువ ఎక్కువ దాంట్లో అవుట్ ఆఫ్ ఆర్డర్ పాస్ చెల్లదు, డిస్టిక్ లెవెల్లోనే చెల్లదు. అది
మరి మీకు బయటికి వెళ్ళినప్పుడు తినటానికి ఉండటానికి ఇవన్నీ ఎలాగా?
ఉండదు, చేతిలో డబ్బు ఉండదు. ఒకసారి పే చేస్తుంది. ఆయన సిలువలో పొందిన శ్రమను క్షణక్షణం జ్ఞాపకం చేసుకోవాలా. ఈ శరీరంకి ఎక్కువ తిని పని చేస్తున్నట్టు సుఖం కోరుతుంది శరీరం. తిని పనుకుంటా ఉన్నాం అనుకో, శత్రువు బలంగా పనిచేస్తాడు. ఈ శరీరాన్ని నలగొట్టుకొని ఆయన కొరకు చంపితే సేవలో కొనసాగడానికి అవకాశం ఉంటుంది.
మరి అన్నం తినకుండా అలాగ సువార్త చేసిన రోజులు ఉన్నాయా?
అన్నం అన్నం నీళ్లు కూడా దొరకని చేసిన దినాలు కూడా ఉన్నాయి. ఇంకా ఎక్కువ ఆకలి ఎక్కువ అయిపోయి చేస్తే అయినా నీళ్లు తాగుతూ ఉంటాం. నీళ్లు తాగితే ఏం చేతిలో డబ్బు ఉంటే అయినా ఫ్రూట్స్, పండ్లు, ఆప్రికాయలు, కమలాకాయలు అట్లా తీసుకొని ఆకలి తీర్చుకొని, లేక ఒకసారి చేతిలో డబ్బు ఉండదు, అవి కూడా దొరకవు.
మరి మీకు ఇప్పుడు రాత్రిపూట ఎవరన్నా ఆశ్రయం ఇస్తారా? రాత్రిపూట?
ఆశ్రమం కూడా దొరకదు నాకు.
ఆ.
బస్ స్టాండ్లలో పనుకుంటాను, బస్ స్టాండ్లో రైల్వే స్టేషన్లో పనుకున్నా కానీ పోలీసు వాళ్ళు లాఠీ తీసుకుని కొట్టి వెళ్ళిపో, నువ్వు దొంగ దొంగ వాడికి ఏం చేస్తాను అని చెప్పి నీచంగా మాట్లాడతారు. బస్సుల్లో ఇంకా బస్ స్టాండ్లలో ఉన్న ప్రతి ఒక్కరికి వాక్యం చెప్పి పత్రిక ఇచ్చి.